ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేక్షలు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు రాహుకేతు రాశిని మారుతున్నారు. వాటి ప్రభావాలు ఫలితాలు వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకు రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెల మూడో తారీఖు జరిగితే మే నెల మొదటి భాగంలో జరిగే హోమాలు, వీటికి సంబంధించి వీడియో అందజేస్తాను, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. దాంతోపాటుగా నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా మన టారో రీడింగ్ చెప్పిన పరిహారాలు కూడా జరుగుతాయి, చూడండి. లైవ్ టెలికాస్ట్ కూడా వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. ఎంప్రెస్ శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. తెచ్చిపెట్టుకుని గౌరవంతో, తెచ్చిపెట్టుకుని మర్యాదతో, నవ్వుతో మాస్క్ వేసుకుని కాలం గడుపుతూ ఉంటారు. అదనపు భారాలు, తప్పించుకోలేని భారాలు తగులుతూ ఉంటాయి. ఏది దింపుకోవాలి, ఏది ఎలా చేయాలో అర్థం కాదు. భుజం మీద బరువు మోస్తున్నారు, చాలా బరువు ఎక్కువ ఉంది. భుజం మార్చుకోవడం తప్ప మీరు చేయగలిగింది ఉండదు. భుజం మార్చుకుంటే ఈ భుజం నొప్పి తగ్గుతుంది, కానీ ఈ భుజం మీద దోడు పడుతుంది. శరీరం అంతా ఒకటే కదా, ఈ భుజమైన ఈ భుజమైన మందే కదా. ఇలాగా ఒక లోన్ తీసుకుని ఇంకో లోన్ తీర్చడం, అలా ఓ చిట్టు వేశారు, ఆ చిట్టు పాడి ఓ పర్సనల్ లోన్ కడతారు. అప్పు అప్పే అలాగే ఉంటుంది. నవ్వుతో కాలం గడుపుతూ ఉంటారు. లైఫ్ ఎంజాయ్ చేస్తారు కొంతవరకు. తెచ్చిపెట్టుకుని గౌరవం, తెచ్చిపెట్టుకుని పెద్దరికంతో మీరు ఎదుటి వాడిని కంట్రోల్ చేసుకుంటూ ఉండి జీవితాన్ని సాఫీగా నడిపించే ప్రయత్నం చేస్తారు. కానీ ఆ గౌరవం అది సహజంగా రావాలి తప్ప మనని మనమే నేసుకుంటే కాదు. ఇప్పుడు నేను గురువుని అని చెప్పి చెప్పేస్తే అది కాదు. అందరూ నన్ను గురువుగా యాక్సెప్ట్ చేయాలి, అది నిలబడుతుంది శాశ్వతంగా. నేను గురువుని అని చెప్పి నేను చెప్పుకుంటే నిలబడదా గౌరవం. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా స్వయం ప్రకటితంగా మీకు మీరు గౌరవం తీసుకోవడం కాకుండా అందరూ గౌరవించేలా చేయాలి. అందువల్ల సమస్యలు తప్పించుకోవడం కోసం కొంతవరకు ప్రయత్నం చేయవచ్చు, కానీ అస్తమానం నడవు అనే విషయం తెలుసుకుంటూ ఉండాలి. మీ past, present, future. Past four of cups, present seven of pentacles, future two of cups. మళ్ళీ జనరల్ రీడింగ్కి వస్తాను నేను.
మనం సమస్య వచ్చినప్పుడు సమస్యను పరిష్కారం చేసుకోవాలి, లేదా సమస్య యొక్క స్వరూపం అర్థం చేసుకోవాలి. మనం దాన్ని మనం మేనేజ్ చేయడం అనేది, ఎస్కేప్ అవ్వడం, మేనేజ్ చేయడం ప్రతి సందర్భంలో వీలు కాదు. మనం మేనేజ్ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు చుట్టూ చాలా సమస్యలు వస్తాయి. మేనేజ్ చేసే ప్రయత్నం చేయొద్దు. వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయాలి, సమస్యను పరిష్కారం చేసే ప్రయత్నం చేయాలి, సమస్యను తప్పించుకునే ప్రయత్నం కంటే పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇది ముఖ్యమైన సూచన. మీ పాస్ట్లో ఫోర్ ఆఫ్ కప్స్, కొంత నిర్లక్ష్యం, కొంత అజాగ్రత్త, మనకేం కాదులే అనుకునే ధోరణి, దాని మూలంగా కష్టపడినా కానీ ఫలితం పెద్దగా రానటువంటి పరిస్థితి. పెద్దగా ఫలితం రాకుండా ఏదో నడిపించుకుని వెళ్తూ ఉంటారు తప్ప పెద్ద గొప్పగా ఏమైనా సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్లో. ఫ్యూచర్ కార్డులో టూ ఆఫ్ కప్స్ ఉంది. సహాయం చేయాలి, సహాయం పుచ్చుకోవాలి. ఎంతసేపు వేరే వాళ్ళు ఇచ్చింది మనం పుచ్చుకోవడం కన్నా మనం కూడా ఇస్తున్న సమాజాన్ని మనం కూడా చెయ్యాలి. ఆ సినిమా డైలాగ్ ఉంటుంది, లా లావు లావు ఎక్కిపోతారని చెప్పి సినిమా డైలాగ్ ఉంటుంది, సమాజంలో తినుకుంటూ పోతూ ఉంటే అలా పక్క వాళ్ళు చెయ్యాలి, చేయడం ప్రాక్టీస్ చేయాలి, కేవలం తీసుకోవడం మాత్రమే కాకుండా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజికంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఇదే చెప్తుంది. కుటుంబపరంగా స్తబ్దంగా ఉంటుంది, నైట్ ఆఫ్ వ్యాండ్స్ సామాజికంగా. సామాజికంగా ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు ఉంటాయి. మనం ఎవరికైనా అప్పు ఉన్నాము, వాడు మనం అడగట్లేదు అడగట్లేదు కదా అని ఊరుకుంటే సడన్గా ప్రశ్న వచ్చేస్తుంది. అలాగే ఊహించని సమస్య, మనం ఒక రకంగా అనుకుంటే ఇంకొక రకంగా శత్రు భయం ఉంటుంది, వెన్ వెంటాడుతూ ఉంటారు. ఎంత మేనేజ్ చేద్దామన్నా కానీ సడన్గా చిక్కులు వస్తాయి. అనారోగ్య సమస్యలు వస్తాయా, లేకపోతే శత్రువుల బాధల, ఆర్థికమైన ఇబ్బందులు, ఏదో ఒకటి అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తున్న సమాజం, దాన్ని జాగ్రత్తగా తప్పించుకోవాలి. ఇక్కడ మీరు చెప్పారు మేనేజ్ చేయడం అనేది కుదరదు. బలుపు పనికిరాదు, వాపే వాపు పనికిరాదు, బలుపు ఉండాలి, వాపు కాదు. వాస్తవంగా మన విద్య విజ్ఞానం తెలివి ఉండి దాంతో మనం బతకాలి తప్ప మేనేజ్ చేసి బతకూడదు. ఇలా ఉండాలి. సమస్య పరిష్కార శక్తి మనకు ఉండాలి. ఎంతసేపు పక్క వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేస్తే లైఫ్ నడవదు, ఒక స్టేజ్లో ఇబ్బంది వస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ కప్స్, ప్రయత్నం చేయండి, లాస్ట్ మినిట్లో ఆగిపోయే అవకాశము, రెండు మూడు ఆఫర్లు వచ్చి ఏ ఆఫర్ తీసుకోవాలో తెలియని అయోమయ స్థితి ఏర్పడే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, మీకు సరిపడా మీరు సంపాదించుకుంటారు. ఎక్సెస్ బెనిఫిట్లు, ఎక్సెస్ ప్రాఫిట్లు ఏం ఉండవు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఏదైనా ప్రాపర్టీస్ ఏమైనా కలిసి వచ్చే అవకాశము, ఏమైనా స్థలాలను అమ్మడం మూలంగా వచ్చే అవకాశము, ఇలాంటిది ఏదైనా కొంచెం ఇన్వెస్ట్మెంట్లు ఇలాంటివి కనబడుతున్నాయి. ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హీరోఫెంట్, ఏం సమస్యలు ఏముండవు, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఎవరికైనా వయసు రీత్యా వచ్చే నడుము నొప్పులు లాంటివి, మోకాళ్ళ నొప్పులు రావడం తప్ప ప్రత్యేకంగా ఏ ఆరోగ్య సమస్యలు ఏం కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ మళ్ళీ ఇదే చెప్తుంది, మేనేజ్ చెయ్యొద్దు, మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. అదును దొరికితే కుర్చీ నుంచి కిందకి లాగేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. ఊహించని చిక్కులు సామాజికంగా వస్తాయి. కుటుంబంలో సపోర్ట్ తక్కువ ఉంటుంది. కుటుంబంలో అంటే క్లోజ్ సర్కిల్ నుంచి సపోర్ట్ తక్కువ ఉంటుంది. మీరు ఎప్పుడు ఇబ్బంది పడతారో అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. ఎప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అంటే సుమారుగా మీరు ఏడో తారీఖు ఆరు నుంచి పదో తారీఖు మధ్యలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆ టైంలో ఫైనాన్షియల్ కమిట్మెంట్లు అవి లేకుండా చూసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Five of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Nine of swords. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉందని చెప్పాను కదా, ఇక్కడ సంతానం వల్ల మీకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇబ్బంది పడి మిమ్మల్ని అకస్మాత్తుగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మగవారికి ఎదురు చూపులు నిస్ నిర్లిప్తంగా ఉంటుంది, స్తబ్దం కాదని సాగిపోతుంది. పెద్ద ఎంకరేజింగ్గా ఏమి ఉండదు. మేనేజ్ చేసుకుందామంటే మేనేజ్ చేసుకుందాం అన్నట్టుగానే ఉంటుంది తప్ప పెద్ద గొప్పగా ఏమి ఉండదు. పదో తారీఖు దాకా అలాగే ఉంటుంది. సహనంతో ఉండాలి. ఏ రకమైన సమస్య వచ్చినా కానీ ఎదుర్కొనే సిద్ధంగా ఉండాలి. కొంచెం అలర్ట్గా ఉండండి. ఆడవారి పర్వాలేదు, నడిపించుకెళ్తూ ఉంటారు, నడుస్తూ ఉంటుంది ఏదో ఒకటి, చిన్న చిన్న ఇబ్బందులు నుంచి మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, చిన్న చిన్న ఆటంకాలు ఇబ్బందులు ఏమైనా వచ్చినా కానీ తట్టుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశము, వాళ్ళ విద్య, ఉద్యోగం, వివాహం ఇలాంటి విషయాల్లో సడన్గా బాంబు వేస్తారు మీ మీద. నేను ఎలా అనుకున్నాను, నువ్వే నువ్వేమంటావు అంటారు. నేను ఎలా అనుకున్నానంటే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా, పర్మిషన్ తీసుకున్నారా పేరెంట్స్ దగ్గర పిల్లలు, ఇది గుర్తించాలి. అందువల్ల ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోవాలి, జాగ్రత్తగా ఎడ్యుకేట్ చేయాలి పిల్లల్ని, పొరపాటు చేయకుండా చూసుకోవాలి. సంతానం మూలంగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. విద్యార్థి పిల్లలు కూడా కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పదవ తారీఖు దాకా పిల్లలు కూడా ఒత్తిడికి గురయ్యే అవకాశం కనబడుతోంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ చెప్తాను. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. Hanged man. Purvabhadra వాళ్ళు చాలా బాగుంటుంది. ఇందులో చెప్పిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో, గౌరవం తెచ్చిపెట్టుకోవడం, గౌరవంగా జీవించడం, ఇలాంటివన్నీ కూడా బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, గౌరవప్రదంగా ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, మీ మాటకు విలువ ఉంటుంది, అన్నీ బాగుంటాయి పూర్వభద్ర వాళ్ళు నాలుగో పాదం వాళ్ళకి.
ఉత్తరభద్ర వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు మొదటి వారం నాలుగో ఐదు తారీఖుల దాకా. తర్వాత నార్మల్ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. రేవతి నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు, మీకు చెప్పిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు, సంతానపరమైన చిక్కులు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి రేవతి వాళ్ళకి కనబడుతున్నాయి. సడన్గా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. మీ లైఫ్ని కొంచెం అంటే అందరికీ కాదు కొంతమందికే సడన్గా మనం ప్లేస్ చేంజ్ అవ్వాల్సిన అవకాశం, కొంతమంది పిల్లలు పిచ్చి పనులు చేయడం వలని కొంత పేరెంట్స్కి ఇబ్బంది పడి ఈ బ్యాటింగ్ యాప్స్లో వాటిలోనూ లవ్ అఫేర్లు ఇలాంటి వాటి మూలంగా గొడవలు అయ్యాయి అనుకోండి, గౌరవప్రదంగా బతుకుతున్నారు వాళ్ళు. సడన్గా వాళ్ళు ఏం చేస్తారు పాపం, వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. ఇలాంటివి సంతానపరమైన చిక్కులు, సంతానపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కొద్దిమందికి కనబడుతుంది, అందరికీ కాదు. ఎవరికైనా అలాంటి ఇబ్బందులు ఉండదు, లేకూడదని కోరుకోవాలి ఎవరికి కూడా, ఎవరికి ఇబ్బంది రాకుండా కాక. ఇక్కడ వచ్చిన రీడింగ్ మాత్రం సంతానపరమైన ఇబ్బంది రేవతి నక్షత్రం వాళ్ళకి కనబడుతోంది, అలా జరగకూడదు అని కోరుకుందాం. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇల్లంతా శుభ్రం చేసుకోండి, దిష్టి తీసుకోండి, సూర్యదుర్గా మంత్రం జపం చేసుకోండి, భేతాల రుద్రుడిని ఆరాధన చేయండి, రోజు ఇంట్లో సాంబ్రాణి పోగేసుకోండి ఈ పదిహేను రోజుల పాటు, కనీసం ఐదు ఆరు ఏడు తారీఖుల్లో. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, వటుక భైరవుడిని ఆరాధన చేయండి, బాగుంటుంది. రేవతి వాళ్ళు ఏం చేయాలి? డెవిల్, ఇదే పరిహారం రావట్లేదు, ఇక్కడ ఇబ్బంది వస్తుంది. ఎయిట్ ఆఫ్ కప్స్, శనిగ్రహాన్ని సంపూర్ణ శాంతి చేయించుకోండి, శనిగ్రహాన్ని జపం చేయించుకోండి, ఇల్లంతా దిష్టి తీసుకోండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, సాంబ్రాణి ధూపం ఏంటి రోజు ఇంట్లో వేస్తే మీకుండే ఇబ్బందులు తొలగుతాయి. ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. శనిగ్రహాన్ని తైలాభిషేకం చేసుకోండి, శని సంపూర్ణ శాంతి చేయించుకోండి, శనికి హోమాలు చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది, కొంచెం ఇబ్బందులు ఉంటాయి ఈ రేవతి నక్షత్రం వాళ్ళకి. జాగ్రత్తలు తీసుకోండి, భయపడక్కర్లేదు. ఇందులో వచ్చింది నేను చెప్పాను, నాకు అర్థమైనంత వరకు నేను చెప్పాను. శివారాధన చేసుకోండి, శనిగ్రహానికి ఆరాధన చేయండి, సమస్యలు తీవ్రత తగ్గే అవకాశం ఉంటుంది. అందరికీ జరగాలనేది కొంతమందికి ఎవరికైనా జరుగుతుంది, జరిగే అవకాశం ఉంటుంది. ఇది అసెస్మెంట్ మాత్రమే, ఇలా జరిగే సూచన మాత్రమే గుర్తించండి. శుభం భూయాత్.